యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. బహుశా ఈమెకి చాలా మందితో కాంటాక్ట్స్ ఉన్నాయి. వాళ్ళందరితో ఈమె మాట్లాడుతుంది దేవుడి యొక్క విమోచన. అంటే ఈ ఆషేరు గోత్రం కాకుండా ఈ 10 గోత్రాల వారు ఇంకా చాలా మందితో నెట్వర్క్స్ ఉన్నాయి ఈమెకి. ఈ నెట్వర్క్స్లో ఈమె పనిచేస్తుంది, దేవుని గురించి మాట్లాడుచుండెను. ఆమె చెప్పక్కర్లేదు కానీ సువార్త ప్రకటిస్తుంది. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండి. ఎందుకంటే మనం చాలాసార్లు వృద్ధులను చూస్తూ ఉంటాం. వృద్ధాప్యంలో మైనస్ పాయింట్ ఏంటంటే ఎవరితోనూ కనెక్షన్లో ఉండరు. కనెక్షన్లో ఉన్న వాళ్ళు యాక్టివ్గా వెళ్ళిపోతుంటారు. ఏ కనెక్షన్ లేని వాళ్ళు ఏమవుతారంటే ఉండి కొద్దీ పాసివ్ అయిపోయి పాసివ్ అయిపోయి అలాగా లోన్లీనెస్లోకి వెళ్ళిపోతారు. అలా లైఫ్ యొక్క పర్పస్ మీద ఇంకేం ఉండదు, అలా అలా అలాగే అయిపోద్ది. ఈ బ్రెయిన్ పనిచేయదు, సవాళ్ళు ఏం లేకపోతే ఏం పని చేస్తుంది? ఈమె ఒక కమ్యూనిటీని తయారు చేసుకుంది. ఆమె షేర్ చేయడానికి, లేకపోతే ప్రార్థించడానికి, ఇంకోటి చేయడానికి చాలామందితో కలిసి ఆ ముందుకు సాగుతుంది. మాట్లాడడానికి ఒక సెలెక్టెడ్ పీపుల్ అనే వాళ్ళు ఉన్నారు. ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడలేదు. కనిపెట్టుచున్న వారు ఎవరో ఆమెకు తెలుసు. అంటే ఈమెకి ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉందో దానికి సంబంధించిన వాళ్ళందరితోనూ నెట్వర్క్లో ఉంది ఆమె. ఆమె ప్రకటిస్తూ ఉన్నది, వాళ్ళందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నది. సో చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్.